నమస్కారాలు అండి, welcome to ఈరే తెలుగు యూట్యూబ్ ఛానల్. ఈరోజు మరి ఈ వీడియోలు చూసినట్లయితే పత్తి పంటలో ప్రధానంగా ప్రెగసి టెక్నికల్ అంటే మనం పోలో అంటాం, మన సింగెంటా కంపెనీలో అందుబాటులో ఉంటుంది. మనకు డైఫెథ్రిన్ టెక్నికల్ అనేది ఇందులో ఫిఫ్టీ పర్సెంట్ ఉంటుందండి. ఇలాంటి మందు మనం మేజర్గా వచ్చేసి చాలా వరకు రైతులు వచ్చేసి మొక్క వచ్చేసి కాయపూత టైంలో ఉన్నప్పుడు ఎక్కువ వాడుతూ ఉంటాం. అంటే మనకు దాదాపు చాలా ప్రతి ఒక్క రైతు కూడా ఈ దసరా మూమెంట్లోనే రైతులు వాడుతూ ఉంటారు. ఈ టైం అనేది ఎందుకు వాడతారంటే మొక్క మంచి వచ్చేసి మనకు ఇరుస్తారండి. ఈ విధంగా మొక్కను ఇరిచిన తర్వాత దీని యొక్క ఎదుగుదల మొత్తం ఆగిపోతుంది. ఇప్పుడు ఆటోమేటిక్గా సైడ్ కొమ్మలు పెరుగుతాయి, పూత కూడా మీద బాగుంటుంది. కాబట్టి ఈ టైంలో మనకు ఎక్కువ రోజులు ఎలాంటి పురుగు ఆశించకుండా ఉండాలి, రసం పీల్చే పురుగులు అని చెప్పి ఈ మందులు వాడుతూ ఉంటాం. మరి ఈ మందు వాడేటప్పుడు కంపల్సరీ రైతులు జాగ్రత్తలు పాటించాలి. కొంచెం ఆటు మందు చెప్పుకోవచ్చు. దీన్ని వాడేటప్పుడు మెయిన్గా మనకు భూమిలో తేమ శాతం ఉండాలి, మొక్క యాక్టివ్గా ఉండాలి. మొక్క బెట్ట మీద ఉన్నప్పుడు కూడా ఈ మందు వాడకూడదు. ఈ విధంగా మంచి లేతగా ఈ విధంగా మీకు వీడియోలు కనిపిస్తాను కూడా ఈ విధంగా ఉన్నప్పుడే మనం మందులు వాడుకుంటే ఏ మందైనా కావచ్చు, మ్యాక్సిమం తేమ ఉన్నప్పుడే వాడుకోవాలి. అందులో మేజర్గా డైఫెథన్ టెక్నికల్ వాడేటప్పుడు మాత్రం తేమ ఉన్నప్పుడు వాడితేనే మీకు రిజల్ట్ తొందరగా కనిపించే అవకాశం అయితే ఉంటుంది. మరి ఈ మందును ఒక ఎకరానికి ఎంత మోతాదులో వాడుకోవాలి, దీనిలో ఎలాంటి కాంబినేషన్ కలిపి వాడుకోవాలి అనే దాని గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దీంతో పాటు మీకు మరొకటి వచ్చేసి క్రిస్టల్ కంపెనీలో ఈ సంవత్సరం మనకు జివోర్ అనే దీని పేరు. దీనిలో మనకు పోలో టెక్నికల్ డైఫెథన్తో పాటు ఉలాల టెక్నికల్ ఫుల్కామిడా టెక్నికల్ అనేది ఉంటుంది. కాబట్టి ఇది మనకు పచ్చదోమకు రసం పీల్చే పురుగుల మీద పనిచేస్తూ ఉంటుంది. మరి దీనిలో కూడా సరైన కాంబినేషన్ ఏంటి అనే దాన్ని తెలుసుకుందాం. ఒక ఎకరానికి ఎంత మోతాదులో వాడుకోవాలి అనే దాని గురించి పూర్తి సమాచారం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. కాబట్టి ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్క రైతు కూడా వీడియోని మాత్రం స్కిప్ చేయకండి, వీడియోని ఒక లైక్ చేయండి. ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ యాక్టివేషన్ చేసుకోండి. మరి వీటితో పాటు మరొక రెండు కూడా ఉన్నాయి, అవి మీరు ఎందుకు వాడుకోవాలి అనే దాని గురించి తెలుసుకుందాం. ఒకటి వచ్చేసి మనకు చమత్కార అండి, మరొకటి మెరినో. ఈ రెండు మందులు కూడా ఏ మందును ఏ మందు కాంబినేషన్ కలిపి వాడడం వల్ల మన యొక్క పత్తి పనులు ప్రధానంగా ఎలాంటి సమస్యలు నివారించుకోవచ్చు అనే దాని గురించి తెలుస్తుంది. కాబట్టి వీడియో మాత్రం స్కిప్ చేయకండి. ఈ వీడియోలోకి వెళ్ళినట్లయితే మేజర్గా పత్తి పనులో మనకు ఈ డైఫెథన్ టెక్నికల్ వచ్చేసి ఇలాంటి టైంలో వాడుతూ ఉంటాం. కాబట్టి ఈ మందు వాడేటప్పుడు ఎప్పుడైనా కానీ పోలో గుర్తుపెట్టుకోండి. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, మొక్క బెట్టకున్నప్పుడు మాత్రం వాడకండి. ఈ మందు యొక్క డోస్ వచ్చేసి ఎకరానికి వచ్చేసి రెండు వందల యాభై గ్రాములు, అంటే మనకు రెండు వందల లీటర్లకు వస్తుందండి. రెండు వందల లీటర్లకు వాడుకుంటే పర్లేదు, రెండు వందల యాభై వరకు కూడా వాడుతూ ఉంటారు రైతులు. కానీ ఏం కాదండి, తక్కువ మాత్రం వాడకండి. నూట యాభై లీటర్లకు వంద లీటర్లకు వాడితే మాత్రం మొక్కలు మొత్తం బెట్టకొచ్చి ఆకంతా జాడించే అవకాశం అయితే ఉంటుంది. ఈ పోలో టెక్నికల్ రైతులు కూడా వాడేటప్పుడు ఏంటంటే కొంచెం మాస్కులు పెట్టుకోండి. ఈ మందు అనేది రైతులకు వచ్చేసి కళ్ళలో పడడం కానీ చర్మం మీద పడ్డా కానీ మెయిన్గా అయితే కళ్ళ మీద దీని యొక్క ప్రభావం ఎక్కువ చూపుతుంది. కంట్లో పడితే మాత్రం కళ్ళు మొత్తం మీకు మసుకు మసుగా కనిపించే అవకాశం అయితే ఉంటుంది. చాలా మంది రైతులు ఈ మందులు వాడేటప్పుడు జాగ్రత్తలు పాటించాలి. కొంత ఈ పోలో మందు మాత్రం జాగ్రత్తగా ఒక ఎకరానికి వచ్చేసి రెండు వందల యాభై గ్రాములు వాడుకోవాలి. మరి ఈ మందు వాడేటప్పుడు మేజర్గా వచ్చేసి మనకు ఎంతో కొంత పత్తి మొక్కలు వచ్చేసి స్ట్రెస్ గురవుతుందండి. దాని యొక్క ఇమ్యూనిటీ పవర్ తగ్గిపోయే తగ్గిపోయే అవకాశాలు అయితే ఉంటాయి. కాబట్టి ఈ ఇమ్యూనిటీ పవర్ తగ్గకుండా దీనిలో సరైన కంపెనీ ఏంటి అని మీకు చూసినట్లయితే మనకు మెరినో అండి. మెరినో అంటే మనం ఫార్ములా సిక్స్ అంటాం. దీనిలో మనకు అన్ని రకాల పోషకాలు ఉంటాయి. బొటానికల్ ఎక్స్ట్రాక్ట్ అనేది ఉంటుంది, సీడ్ ఎక్స్ట్రాక్ట్ ఉంటుంది, ప్రథమ ద్వితీయ పోషకాలు ఉంటాయి. కాబట్టి మొక్కకు కావాల్సిన ప్రతి ఒక్క పోషకాలు కూడా ఇందులో ఉన్నాయి. కాబట్టి మొక్క యొక్క వేర్ల నుంచి ఏ విధంగా అయితే పోషకాలు తీసుకుంటుందో సేమ్ అదే విధంగా ఈ పూల మందు వాడేటప్పుడు దీనిలో మీరు మెరినో కనుక వాడుకున్నట్లయితే మొక్కకు ఎలాంటి హాని కాకుండా ఉన్నటువంటి రసం పీల్చే పురుగు దాదాపుగా ఈ టైంలో మనకు తెల్లదోమ, పచ్చదోమ, తామర పురుగు, పిండినల్లి సమస్య రైతులను ఎక్కువ ఇబ్బంది పెడుతుంది. మేజర్గా అయితే మనకు పూలు వచ్చేసి తెల్లదోమ మీద పనిచేస్తుంది, పచ్చదోమ మీద పనిచేస్తుంది, తామర పురుగు మీద పనిచేస్తుంది, పేనుబంక మీద పనిచేస్తుంది. కాబట్టి ప్రతి ఒక్క రైతు కూడా ఈ మందు వాడేటప్పుడు దీనిలో సరైన కాంబినేషన్ మెరినో కలుపుకుంటే మాత్రం మీకు ఎక్సలెంట్ రిజల్ట్ ఉంటుంది. ఎకరానికి వచ్చేసి ఇది మనకు రెండు వందల లీటర్లకైతేనేమో దీని వచ్చేసి ఐదు వందల ఎంఎల్ వాడుకోవాలి మెరినో. కాబట్టి ప్రతి ఒక్క రైతు కూడా ఫస్ట్ డోస్ ఎవరైతే రైతులు ఈ స్టేజ్లో మీకు ఆల్రెడీ మొక్క ఈ స్టేజ్లో ఉంది, మొత్తం కొసలు మొత్తం చుంపిన తర్వాత చాలా వరకు రైతులు మొక్కలు పెరుగుతాయని చెప్పి అలాగే పెంచుతూ ఉన్నారండి. మీరు ఎప్పుడైతే దీని యొక్క కొసలు చింపుతారో ఆటోమేటిక్గా మీకు సైడ్ కొమ్మలు పెరిగే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్క రైతు కూడా ఇలాంటి సందర్భాల్లోనే ఈ పోలో మందు వాడుకోవాలి. ఫస్ట్ డోస్ మాత్రం ఇది నీకు ఎకరానికి వచ్చేసి రెండు వందల యాభై గ్రాములు, ఇది ఎకరానికి వచ్చేసి రెండు వందల లీటర్లకు ఐదు వందల ఎంఎల్ వాడుకోవాలి మెరినో వచ్చేసి. ఇకపోతే మీకు మరొకటి కొత్తగా వచ్చినటువంటి మందు చూసినట్లయితే జివోర్ అనే మందు మనకు క్రిస్టల్ కంపెనీలో ఈ సంవత్సరమే మార్కెట్లోకి రావడం జరిగింది. ఇది మనం చూస్తే చాలా వరకు ఈ గూడపూత మీద ఉన్నప్పుడు చాలా మంది రైతులు కూడా ఉలాల ఉలాల అనే మందు వాడుతూ ఉంటారు. సేమ్ అదే మందు ఇందులో ఉంటుందండి మనకు. ఉలాల వచ్చేసి మనకి ఇందులో ఉలాల వచ్చేసి పదకొండు పాయింట్ ఏడు శాతం ఉంటుంది. డైఫెథన్ టెక్నికల్ వచ్చేసి మనకు ముప్పై ఆరు శాతం ఉంటుంది. ఇది మనకు వచ్చేసి వెటబుల్ గ్రాన్యూల్స్ రూపంలో ఉంటుంది. ఇది మనకు అంటే ఒక పది నిమిషాల ముందు నానబెట్టుకుని కనుక వాడుకుంటే పది పది లేకపోతే గంట వన్ అవర్ తీసుకున్న పర్లేదు, ఎంత నానంటే అంత మంచిగా పనిచేసే అవకాశం అయితే ఉంటుంది. ఇది కూడా మనకి ఎకరానికి వచ్చేసి జీవోర్ అనే మందు ఇది రెండు వందల యాభై గ్రాములు వాడుకోవాలి. దీనిలో ఉన్న టెక్నికల్స్ కూడా మనకు ఈ ప్రధానంగా ఏదైతే ముందు ఉన్నటువంటి సిచ్యువేషన్లో తెల్లదోమ, పచ్చదోమ, తామర పురుగు సమర్థవంతంగా నివారించుకునే అవకాశం ఉంటుంది. పేనుబంక పిన్నెల మీద కూడా పనిచేసే అవకాశం అయితే ఉంటుంది. మొక్క కూడా మనకు మెత్తదనంగా నీట్గా వచ్చే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్క రైతు కూడా ఈ కొత్త మందు కూడా మార్కెట్లో బాగానే పనిచేస్తుంది. కాబట్టి మా ఏరియాకు చాలా మంది రైతులు వాడుతున్నారు. మా ఫ్రెండ్ కూడా వాడించాను రీసెంట్గా, నేను ఇది రిజల్ట్ కూడా బాగానే ఉంది చెప్పడం జరిగింది. కాబట్టి రైతులకు ఉపయోగపడాలి కాబట్టి ఈ మందు కూడా మీకు చెప్పడం అయితే జరుగుతుంది. మరి దీనిలో చూసుకున్నట్లయితే మనకు మొక్కలు బాగా పెరుగుతూ ఉన్నాయి కాబట్టి చాలా రైతులు కొంతమందికి టైం ఉండకపోవచ్చు, కొసలు దించకుండా రైతులు అదే విధంగా ఉంటున్నారు. కాబట్టి వారు మాత్రం మీరు కంపల్సరీ మనకు పీజీఆర్ అంటే ప్లాంట్ గ్రోత్ రెగ్యులేటర్ అని ఒకటి ఉంటుందండి మార్కె మార్కెట్లో చాలా రకాల కంపెనీలు అందుబాటులో ఉంటాయి. మీకు పీజీఆర్ అంటే ఎవరైనా ఇస్తారండి. దానికి ఎక్కువ మనకు చమత్కార్ అండి, మెఫిక్విడ్ క్లోరైన్ టెక్నికల్ ఫైవ్ పర్సెంట్ ఉంటుంది. ఇది మెయిన్గా మనకి ఎకరానికి వచ్చేసి రెండు వందల యాభై ఎంఎల్ వాడుకోవాలి. దీని యొక్క గుణం చూసినట్లయితే మనకు మొక్క యొక్క పెరుగుదల మొత్తం ఆపుతుందండి.
ఈ మొక్క పెరుగుదల ఆగడం వల్ల ఏమవుతుందంటే మొక్క కింది నుంచి ఏదైతే పోషకాలు తీసుకుంటుందో పైదాకా వెళ్లకుండా గ్రోతింగ్ ఆగుతుంది. కాబట్టి సైడ్ కొమ్మలకు వెళ్ళడం వల్ల సైడ్ కొమ్మలు పెరగడం కానీ, పూత బాగా రావడం కానీ, పూత రాలకుండా ఉండడం కానీ, ఏదైతే మనకు పత్తికాయలు అనేది సైజు రావడానికి చాలా బాగా పనిచేస్తూ ఉంటుంది. పీజీఆర్ మాత్రం ప్రతి ఒక్క రైతు కూడా ఎవరైతే అంటే అందరూ కూడా వాడుకోవచ్చు. కొసలు ఎవరైతే రైతులు చుంచలేదో కంపల్సరీ మీరు ఒక్క రెండు సార్లు అయినా పీజీఆర్ అనే మందు వాడుకోవాలి. మార్కెట్లో చాలా రకాల అందుబాటులో ఉంటాయి. గరుడ కంపెనీలో మనకి వచ్చేసి చమత్కారు ఎకరానికి వచ్చేసి రెండు వందల యాభై మిది వాడుకోవాలి. ఎకరానికి వచ్చేసి జీవోర్ వచ్చేసి రెండు వందల గ్రాములు రెండు వందల యాభై గ్రాములు వాడుకోవాలి. ఈ కాంబినేషన్ కూడా మీకు రైతులకు ఒక మంచి కాంబినేషన్ అండి. ఉన్నటువంటి సిచ్యువేషన్లో మేజర్గా మనకు బాగా జిబ్బు ఉంటే మాత్రం కంపల్సరీ మనకు దోమ ఉధృతి ఎక్కువ ఉంటుంది కాబట్టి తద్వారా నీకు ఆ తర్వాత ఆటోమేటిక్గా మళ్ళీ నీకు పురుగు సమస్య కూడా వచ్చే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి మనం ఫస్ట్ వచ్చేసి దోమను కంట్రోల్ చేసుకుంటే ఆటోమేటిక్గా పురుగు కూడా కంట్రోల్లో ఉండే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ఈ రకంగా జిబ్బు ఉంటే మాత్రం కంపల్సరీ మనకు దోమ ఉన్నట్టు అర్థం. కాబట్టి దోమకు చాలా రకాల మందులు ఉన్నప్పుడు కూడా రైతులకు ఉపయోగపడాలి. కాబట్టి ఒక మంచి టెక్నికల్స్ అండి మనకు పచ్చదోమకు, తెల్లదోమకు, తామర పురుగుకు టిప్స్ మీద కూడా బ్రహ్మాండంగా పనిచేస్తాయి. కాబట్టి పచ్చదోమ మనకు ఉల్లాలు ఏ విధంగా పనిచేస్తుందో సేమ్ అదే విధంగా ఇది పనిచేస్తాయి. కాబట్టి జీవోరామును ఈ కాంబినేషన్ బాగుంది. మా ఏరియాకు చాలా మంది రైతులు వాడడం జరిగింది. అందులో చాలా మంది కూడా ఎక్కువ పాజిటివ్గా చెప్పడం జరిగింది. కాబట్టి ఈ మీ ముందుకు ఈ కాంబినేషన్ తీసుకోవడం జరిగింది. ఇది ఒక మంచి కాంబినేషన్, వాడుకోవాలంటే వాడుకోవచ్చు. కాబట్టి ఇంకా ఎవరికైనా రైతులకు ఏదైనా డౌట్స్ ఉంటే కింద కామెంట్లో అడగండి, రిప్లై ఇస్తాను. మేజర్గానైతే పత్తి పంటలో ప్రధానంగా ఈ టైంలో మనకు దసరా మూమెంట్లోనే ఎక్కువ మనం పూల మందు వాడతాము. కాబట్టి పూల మందు వాడేటప్పుడు మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, జాగ్రత్తగా ఉండండి, కంట్లో పడకుండా చూసుకునే ప్రయత్నం చేయండి. ఇంకొకటి, బెట్టకున్నప్పుడు వాడకూడదు, భూమిలో తేమ శాతం లేకున్నా కూడా వాడకూడదు. ఎంతో కొంత తేమ శాతం ఉంటే మొక్క యాక్టివ్గా ఉన్నప్పుడు వాడుకుంటేనే దానికి రిజల్ట్ అనేది నీకు బ్రహ్మాండంగా కనిపించే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ఈ వీడియో చూస్తున్న వారు కొత్త వారైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ యాక్టివేషన్ చేసుకోండి. మరింత ఇతర సమాచారం కోసం కామెంట్ రూపంలో తెలియండి, రిప్లై ఇస్తాను. మరి మరొక మంచి కాంబినేషన్ వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు, ధన్యవాదాలండి. జై జవాన్, జై కిసాన్. Thank you.